ఇది చాలా డిఫరెంట్గా ఉంది. Look at this, look at this.
మన ఎలుగుబంటిని చూస్తారనమాట, నా అలాగే ఉంటుంది అనమాట. వైజాగ్ ట్రిప్ నాకు ఒక eight years seven years standard ఉన్నప్పుడు మా నాన్న అడ్వెంచర్కి సంబంధించినవి ఉన్నాయంట.
So guys, day two in Shimla అనమాట.
This is Indian historical
Museum.
museum అంట. So guys, the top most Hanuman టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫైనల్గా నిన్న చర్చ్ ఎక్కలేకపోయినాము, ఇప్పుడైతే చర్చ్ కూడా ఎక్కేసాం అనమాట.
Hey guys, hi, hello, namaste, welcome back to my channel. This is your cutie Diana. So ఈ రోజు షిమ్లాలో the first day అనమాట. ప్రెసెంట్ అయితే మేము టిఫిన్తో స్టార్ట్ చేస్తున్నాం. సో టిఫిన్లో వచ్చేసి మనకి ఆలు పరోటా, దహీ ఇస్తున్నారు అండ్ పచ్చడి. సో మనం ఫుడ్కి కొంచెం కంజెస్టెడ్గానే ఉంది, బట్ అలవాటు పడిపోవాలి కదా. మోస్ట్లీ మేము మార్నింగ్ రీచ్ అయ్యేసరికి సెవెన్ అయింది. సెవెన్ ఓ క్లాక్ నుంచి అందరం రెడీ అయ్యి మళ్ళీ బయటకు వచ్చేసరికి నైన్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అన్నది మాత్రం చూపించేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అంతా కూడా చూసేయండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. So let's get into the video guys. So guys, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. మాకు బ్రేక్ఫాస్ట్లో ఏమేమి పెట్టారన్న చూపిస్తాం మీకు. It's all right. First మనకి ఆలు పరాఠా. ఆలు పరా మా మమ్మీ డాడీ చూడండి అలా చూస్తున్నారు. సో బ్రేక్ఫాస్ట్లో మనకు ఆలు పరాఠా అండ్ ఇది అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ అంట, పచ్చడి అంటే పచ్చి కూరగాయల్ని పచ్చడి చేశారు. అండ్ దీనిలోకి కర్డ్ ఇచ్చారనమాట. సో లెటస్ let వాళ్ళ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు, మన లాంగ్వేజ్ వాళ్ళకి అర్థం కాదు బేసిక్గా. సో ఈ పచ్చడిలో కూడా వంకాయలు ఆలుగడ్డలు ఉన్నాయి. చాలా మంది మా ఇంట్లో తినని వాళ్ళు ఉన్నారు వంకాయలు ఆలుగడ్డలు.
सर हमारे वो लेकर के गए थे, सैंडविच लेकर के गए थे और चार चाय और सुबह चार चाय गई थी जब मॉर्निंग में उठे थे।
టేస్ట్ చేద్దాం, పచ్చడితో చేస్తున్నా.
क्या क्या गया वो बताइए।
Not bad, పర్లే, మరి నేను అనుకున్నంత అయితే లేదు.
तीन सौ हो गए थे। अट्ठाईस सौ साठ, अट्ठाईस सौ पचास।
దహి కర్డ్తో ట్రై చేస్తున్నా.
हाँ, कंटिन्यू करना हम डिपेंड करता है कि हम कितना देर घूमते हैं। अगर कंटिन्यू करना हो तो मैं आपको कॉल ही करूँगा।
మనము ఎక్కడికి వస్తే అక్కడ ఆ ఫుడ్ అని అలవాటు చేసుకోవడానికి ట్రై చేయాలి.
अड़तीस सौ पचास।
ఎందుకంటే మళ్ళీ వెళ్ళిన తర్వాత ఎట్లనో మన ఫుడ్ మనమే కదా తినేది. సో బేసిక్గా ఉన్న టైంలో అయినా కొత్త ఫుడ్స్ని ట్రై చేయడం నేర్చుకోవాలి. కానీ చాలామంది అడ్జస్ట్ అవ్వలేరు ఫుడ్కి. పచ్చడితో బాగుంది, కొంచెం డిఫరెంట్ ఉంది.
ఇప్పుడైతే చిన్ని బంగ్లా అంట, ఇక్కడికి వచ్చేసాము. ప్రెసెంట్ అయితే ఫస్ట్ ఇక్కడికే తీసుకొచ్చారు. చూడటానికి అయితే మొత్తం వుడ్స్ అండ్ బ్యాక్ అంతా కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంది. సన్ అయితే కనబడనే కనబడట్లేదు. You can look మన బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, ఎంత బాగుందో. చెట్లు కూడా చాలా ప్లెజెంట్గా. యాక్చువల్లీ ఇది సమ్మర్లో వచ్చినాం కాబట్టి స్నో ఏం లేదు. స్నో ఉంటే గనక మనకి చెట్ల గ్రీనరీ అనేది కూడా కనబడదు అసలు కంప్లీట్గా. సో ప్రజెంట్ ఈ చిన్ని బంగ్లాస్లో ఏం లేవు, చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. అక్కడ ఏమైనా షాప్ చేసుకొని వెళ్ళిపోవడమే. బట్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మనకి గో అంటే కార్టింగ్స్ కానీ కొన్ని అడ్వెంచర్కి సంబంధించినవి ఉన్నాయంట, అవి చూడాలి. అవి ఎట్లా ఎగ్జైటింగ్గా చేస్తాము ఏంటి అన్నది తెలీదు. Check out.
Guys ఇప్పుడు మనం వచ్చేసి జూ పార్క్ లో ఉన్నాం అనమాట. ఇక్కడ మనకి టూ చెప్పారు, అంటే అక్కడ కుర్ఫీలోనే అది ఒక క్యాంటీన్ టైప్ అనుకుంటా, but this is zoo actually. ఇందులో మనకి ఏమి యానిమల్స్ ఉన్నాయో ఏమో మనకు తెలీదు, ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూడలేదు ప్రెసెంట్ అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తా, ఒక్కసారి ముందుకు వచ్చేసి. మనకు అక్కడ ఒక చిన్ని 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 బ్రిడ్జ్ ఉందన్నమాట. అక్కడ చూస్తే మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. ఇటు సైడ్ రా మమ్మీ. సో లొకేషన్ అయితే అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది. రిలాక్సేషన్ అవ్వడం కోసం అయితే ప్రశాంతంగా మీ ఫ్యామిలీస్తో రావచ్చు. కానీ ఫ్యామిలీస్తో ఇన్ the sense చాలా ఎగ్జైటింగ్గా ఎంజాయ్ చేసేటోళ్ళు అయితే రండి. లేదు కొంచెం ఏమన్నా తలకాయ నొప్పి, లగేజీలు చదరడాలు ఇవన్నీ ఉంటే కనుక బెటర్ వాళ్ళని స్కిప్ చేసుకొని వస్తే మీరు ఎంజాయ్ చేస్తారనమాట వ్యూని కానీ ఇది కానీ. కానీ మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పన్నెండు అవుతున్నా కూడా ఎంత చల్లగా ఉందో తెలుసా, ప్రశాంతంగా. సో నేనైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నా. దండి లోపలికి ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం.
మనకి నిజమైన లెపర్డ్ ఉందన్నమాట. పాపం అది నాపేస్తుంది, స్లీప్ పడుకుంటుంది అనమాట. అది దాన్ని లెగ్గడితే మనం దానికి ఆహారం అయిపోతాం. యాక్చువల్లీ చాలా రోజుల తర్వాత when I was Vizag trip, నాకు ఒక eight years seven years standard ఉన్నప్పుడు మా నాన్న, సెవెన్ ఇయర్స్ కూడా కాదు, when I was third class standard fourth class standard ఉన్నప్పుడు వైజాగ్ వెళ్తుండే, అక్కడ చూసిన లెపర్డ్ని. మళ్ళీ ఇప్పుడు నాకు ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట ఆ సింహాన్ని. సింహం కాదు, leopard in the sense it's సింహం అయితే కాదు, దాన్ని ఏమంటారు తెలుగులో. బాగుంది కదా, ఎంత క్యూట్గా నిద్రపోతుందో, బజ్జుకుంది. ఆ పైన ఇంకేమేమి ఉన్నాయో పైన. సో గైజ్ ఇందాక లెపర్డ్ని చూసింది కదా, ఇప్పుడు మన ఎలుగు బంటిని చూస్తారనమాట. నా అలాగే ఉంటుంది అనమాట, సత్య బద్దకిష్టురాలు.
నేను ఒక్కదాన్నే ఇంత జెన్యూన్గా నాకు నేను ఒక జంతువుతో పోల్చుకోగలిగేది నేనే అనుకుంటా. సో అది చూడండి ఎంత బాగా ఎంటర్టైన్ చేస్తుందో, భలే క్యూట్గా ఆడుకుంటుందో, దానికి అదే ఓ తెగ ఆడేసుకుంటుంది.
దా వెళ్ళిపోతుందా?
మీకు అనిపిస్తుందో లేదో నాకు తెలీదు. సో నాకు తెలిసి ఒకటి రెండే ఉన్నాయి, ఎక్కువ పెద్ద చూడడానికి అయితే ఇందులో ఏం లేదు. బట్ జూ పార్క్లోకి ఎంటర్ అవ్వడానికి మనకి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నారు. కానీ సో గైస్, ఇందాక మీరు ఎలుగుబంటిని లెపర్డ్ని చూసిండ్రు కదా, ఇక్కడ అన్నిటికంటే పెద్ద పెద్ద డీర్స్ ఉన్నాయన్నమాట.
చేసా.
ఆల్మోస్ట్ లైక్ ఉంటే నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ ప్లస్ ఉంటాయి వీటికి ఏజ్. అంటే ఎన్ని ఇయర్స్ బతుకుతుంది అన్నది మనకి ప్రాపర్ ఐడియా లేదు. కానీ దీన్ని సాంబార్ అంటారంట. యాక్చువల్లీ మనకు తెలీదు, వీళ్ళ లాంగ్వేజ్లో దీన్ని సాంబార్ అంటారంట. బట్ జింకలు యాక్చువల్లీ ఇవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. నేనైతే ఇప్పటి వరకు అంత పెద్ద అయితే చూడలేదు, ఇక్కడే చూడను నేను. గైస్ మనకి లోపల ఒక మ్యూజియం టైప్ పెట్టినారనమాట. You can see clearly. అంత దూరం నుంచి ఎక్కొస్తే ఆయాసం వస్తుంది నాకు. See here leopard. పక్షులు. I think ఇవన్నీ రియల్ బర్డ్స్ అయినా లేదనుకుంటా, అంటే ఇవన్నీ రకాలు ఉన్నాయి అనుకుంటా ఇక్కడ. సో వీటిని కూడా ఎగ్జిబిట్ చేశారు ఇక్కడ. బాగుంది, it's looks very nice. నిజమైనవి అనుకుంటున్నా నేనైతే. I don't know whether it could be real or not. Skin అయితే రియల్ అంటున్నారు. మనకి ఇక్కడ పైన అయితే మొత్తం షాపింగ్ ఇచ్చారనమాట. కింద ఏమో అవి ఎగ్జిబిట్ చేశారు. ఇక్కడ మనకి ఇక్కడ వింటర్లో ఏదైతే క్లాత్స్ దొరుకుతాయో ఆ డిఫరెంట్ క్లాత్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి ఎగ్జిబిట్ చేశారనమాట. కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. సో గైస్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైమింగ్స్ అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి what we say this place ఏంటి మర్చిపోయినా,
Zoo, Kurfi zoo.
so
Himalayan garden, Himalayan zoo park.
Zoo.
Himalayan zoo park తర్వాత బాగా ఆకలేసింది, ఒక కొండ ఎక్కి దింపారనమాట. సో వేడి వేడిగా మనకి మ్యాగీ ఒకటే దొరుకుతుంది ఇక్కడ, ఎక్కడ చూసినా మ్యాగీ ఒకటే దొరుకుతుంది.
ఇది అంకుల్, ఇది ఇదో కాదు కాదు అంకుల్,
కాలుతుందమ్మా.
ఒకడే ఇద్దరు ఒకడే.
ఓ ఒకటే ఒకటే ఓకే.
ఒకడే
అంకుల్
ये लो ఒకడే, एक और ఒకడే, एक स्पून.
और एक स्पून दे दो ना.
दोनों डालो, एक प्लेट में दोनों डालो।
और ऑर्डर देंगे और और भी दो दे, और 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 दो दे दो, और तीन चार
मैगी खाना कि स्पून खाना?
మ్యాగీ తింటుండ్రా స్పూన్ తింటుండ్రా అని అడుగుతుంది.
और और चार दे दो।
సో గైస్ ప్రెసెంట్ నాలుగే ఆర్డర్ చెప్పారు.
ఆ? అంతేనా?
మా వాళ్ళు ఏంటో అసలు ఆకలితో ఉన్నాం రా బాబు అంటే మనిషికి రెండా.
అవును, నాలుగు మనిషికి రెండు, మనిషి కొంచెం కొంచెం
మనిషికి రో- ఆ.
ఒకటి వచ్చి ఫిఫ్టీ రూపీస్ మన ఈ మ్యాగీ వచ్చేసి ఇక్కడ కాస్ట్ అరౌండ్
हाँ ठीक है, हाँ हो गया।
और दो दो दे दो, और एक दे दो।
ఒకటి.
उधर डबल डाला ले लो अगर नहीं होता।
ఇక్కడ వేడి అంటే చాలా చల్లగా ఉంది కదా, వేడి వేడిగా ఏది వెళ్ళినా కూడా బాగా అనిపిస్తుంది హ్యాపీగా. అలా ఆఖరికి టీ అయినా కూడా మంచినీళ్ళలాగే ఉన్నాయి.
रेडी है, बाहर आ गया, बाहर बाहर आके फोन किया,
సో గైస్ మా వాళ్ళందరూ మ్యాగీ తింటున్నారు,
रोड पे है।
నేను మాత్రం ప్యాంటు మీద బారేసుకున్నా. అట్లుంటది మనతోని, మామూలుగా ఉండదన్నమాట. ఇప్పుడు మీకు ఒక టూ డిఫరెంట్ ఫ్రూట్స్ చూపిస్తా. ఇక్కడ పండినాయి అనుకుంటా. చెర్రీస్ కదా అంకుల్ ఇవి?
चलिए से
చెర్రీస్ టైపే, కాకపోతే కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి అనుకుంటున్నా.
बोले
ఎందుకంటే ఒక టేస్ట్ చేశాను, నాకు అది పుల్లగా అనిపించింది. Look at this, it was so amazing. మనకి మనం మూవీస్లో వాటిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, మూవీస్ కాదు కార్టూన్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాం.
చేసిరా
Variety fruits తిన్నావా?
చిన్న టైప్ టమాటా టైప్ ఉంది కదా,
ఫోటో స్టేటస్ పెట్టాలి. అసలు ఏమున్నాయి ఫ్రూట్స్?
చాలా బాగుంది. Look at this. ఆ ఫ్రూట్ ఇవ్వండి అంకు. ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్రూట్
నీకు ఎన్ని లాంగ్ లాంగ్
అది ఆప్రికాట్స్. ఓ కీర్తి, ఆప్రికాట్స్ అది
ఇది ఏంటి అంకుల్? ఇది చాలా డిఫరెంట్గా ఉంది. Look at this.
తునక్కాయ తునక్కాయ
apricots అను,
Apricots,
లాంటిది.
ఆప్రికాట్స్ అది
ఆప్రికాట్స్ లాంటిదా అసలు ఇప్పటిదాకా ఇది.
అది ఎండబెట్టి దాన్ని మనకు అమ్ముతారు వాటిని.
అవునా?
అదేంటంటే అదే
డాడీ ఫోటో తీస్తాను, స్టేటస్ పెట్టాలి.
డ్రై ఫ్రూట్స్లో ఎక్కువగా మమ్మీ, అదే మమ్మీ బిగ్ బజార్కి వెళ్ళినప్పుడు నేను యాక్చువల్గా ఒక స్వీట్ ఉంటుంది చూసారా, షుగర్లోనే దేనిలో నానబెడతారు, అది అదే ఇది కదా. ఎస్ యాక్చువల్లీ ఇట్లుంటుంది ఫ్రూట్, చాలా స్వీట్ ఉంది.
ఇది షుగర్ లోనే దీనిలో
Genuinely it was very nice. ఇట్లా సీజనల్ ఫ్రూట్స్ ఎక్కడైనా మనకి దొరికితే కనుక డెఫినెట్లీ ట్రై చేయండి. మీరు ఇంతకుముందు ట్రై చేస్తుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
ఆప్రికాట్స్ ముక్కలు ముక్కలు చేసి దీన్ని ముక్కలు చేస్తారు.
మధ్యాహ్నం లంచ్కి రైస్ ఇవేం దొరక్క దొరికిన గడ్డి గాదం అన్ని తినేస్తున్నాం ప్రెసెంట్ అయితే. మా అమ్మకి వెహికల్స్ వస్తుంటే ఎక్కడ గుద్దేస్తుందని భయం వేస్తుంది అనమాట. మా నాన్న ఆల్రెడీ గప్చుప్ తింటున్నాడు, మనం కూడా తిన్నాం. మనకి లంచ్ అంటే ఏం దొరకదు, దొరికిందే ఇవి గప్చుప్లు లేకపోతే మ్యాగీలు.
యాక్చువల్లీ ఇంట్లో తింటే గొడవ చేస్తారు కదా వీళ్ళు, ఆ గప్చుపులు తింటున్నావు, బయట చెత్త అంతా తింటున్నావు, ఈటకు వచ్చి ఇవే తినిపిస్తున్నారు వీళ్ళు యాక్చువల్లీ. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఉన్నంత టేస్ట్ అయితే లేదు, కూల్ వాటర్తో చేసినట్టుంది. నాకు చల్ల ఐస్ గడ్డ నీళ్ళు తాగినట్టు ఫీల్ వస్తుంది.
తిరగగా తిరగగా మాల్ రోడ్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ అంతా కూడా షాపింగ్ ఉంటుంది. సో మనకి నచ్చిన ఐటమ్ ఏదన్నా మన ఇష్టం, అది కంప్లీట్గా మనం చ- మనకి రీజనబుల్ ప్రైజెస్లో వాళ్ళు ఒక రేట్ చెప్తారు. బట్ మనకి ఆ, ఏమంటారు, బేరం ఆడడం కనుక స్కిల్ ఉంటే కనుక you can get those products in less amount. ఒక రకంగా రండి, ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో చూపిస్తాను. చెప్పులు దొరుకుతున్నాయి, స్కార్ఫ్స్ దొరుకుతున్నాయి అండ్ టాయ్స్ దొరుకుతున్నాయి. ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఉండేలాగే ఉంది. Look at this bags. ఇది ప్లాస్టిక్ బ్యాగ్ మమ్మీ, ప్లాస్టిక్, ఇది plastic. This one ear rings, చిచి కీ చైన్స్, ఇయర్ రింగ్స్ అంటున్నాను నేను. మా నాన్నైతే లోపలికి వెళ్ళిపోయినాడు డైరెక్ట్. అబ్బా, వాటిలాంటి కోసం ఎప్పటి నుంచో చూస్తున్నా. ఇట్లా అంటే పైన ప్రెస్ అయ్యి ఇట్లా ఓపెన్ అయ్యేటి లేవా వీళ్ళ దగ్గర? హాయ్. మనకు పెద్ద సైజ్ అయిపోయింది బేసిక్గా. These are the fruits. బాగున్నాయి.
फ्रीडम पाहिजे मला.
పాపం నా ఫ్రెండ్స్ కి ఏదైనా కొనాలి గుర్తుగా. ఆశిత ఎప్పుడు బయటికి వెళ్ళినా ఏదో ఒకటి కొనుక్కొస్తూ ఉంటది నా కోసం. బట్ this time పాపం దానికి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి, లేకపోతే అలుగుతుంది. ఇప్పుడు షిమ్లా పోయి ఏం తీసి రాలేదు నాకు అంటది. పాపం అది అడగదు, మనమే ఏదో ఒకటి తీసుకెళ్ళాలి దాన్ని నచ్చిన ఐటమ్. చూద్దాం. ఇంకా ఇదంతా కూడా మాల్ రోడ్ అనమాట. కంటిన్యూస్ గా షాపింగ్ మాల్స్ ఉంటూనే ఉంటాయి. మనకి నచ్చిన చోట వెళ్ళి షాప్ చేసుకోవచ్చు. అండ్ యాక్చువల్లీ పైన చర్చ్ ఉంది, చర్చ్కి వెళ్ళే అంత ఓపిక ఉంటే వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే కనుక we can skip here. మళ్ళీ ఇదే రూట్ లో మనము లిఫ్ట్ ఎక్కి కిందకి దిగిపోవచ్చు. లిఫ్ట్ కి ట్వంటీ రూపీస్ పర్ హెడ్ తీసుకున్నారు. కింద నుంచి పైకి ఎక్కి అంత ఓపిక లేకపోతే లిఫ్ట్ ద్వారా మనం రావచ్చు. బట్ క్యూలో చాలా పెద్ద క్యూ ఉంది, చాలా సేపు నుంచోవాల్సి వస్తుంది. బట్ ఏం చేయలేము, ఇంతమంది జనాలు ఎప్పుడు దిగుడు అంటే అంతమంది, టైం ఎక్కువ టైం. మమ్మీ వెళ్ళే కొద్దీ బోలెడన్ని ఉన్నాయి కానీ వా షూస్ ఉన్నాయి. One of my favourite. ఎన్ని షూస్ కొన్నా నాకు సిగ్గు శరం ఉండదు అనమాట. ఎన్ని షూస్, ఆల్మోస్ట్ ఒక thirty to forty pairs of shoes ఉన్నాయి నా దగ్గర.
బట్ స్టిల్ నాకు మళ్ళీ షూ మీదకే వెళ్తుంది. మా ఇంట్లో ఒక ఐదు జతలు పెట్టిన, ఆంధ్రాలో ఒక ఐదు జతలు పెట్టిన, ఆంధ్రాలో మళ్ళీ నాకు డిఫరెంట్గా పెద్దమ్మోళ్ళ ఇల్లు, అన్నయ్య వాళ్ళ ఇల్లు, అలా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి జతలు పెట్టాను అనమాట. ఇంకా మా ఇంట్లోనే చూస్తే కనుక షూ కలెక్షన్ ఏంటక్క నువ్వు షూలు కొనుక్కోవడం కోసమే వర్క్ చేస్తున్నావా అన్నట్టుగా ఉంటుంది అనమాట. అన్ని షూలు కొంటాను, నాకు ఎంత ఇష్టమో అసలు. సో గైస్ ఇక్కడ సాఫ్ట్ టాయ్ వచ్చేసి ఇది నార్మల్గా ఎంత కాస్ట్ ఉంది, అరౌండ్ ఫోర్ ఫార్టీ రూపీస్ ఉంది కాస్ట్ దీని మీద. బట్ నేను ఇదే హైదరాబాద్లో మన కోటి మార్కెట్లో ఒక సాఫ్ట్ టాయ్ తీసుకున్నా, ఆల్మోస్ట్ వన్ ఎయిటీ రూపీస్కి తీసుకున్నా అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, బట్ ఇంతే ఉంది. బట్ దానికి నేను ఓవర్ కాస్ట్ పెట్టినా అని ఫీల్ అవుతూ ఉంటా. బట్ మాల్స్లో అయితే డెఫినెట్లీ ఇంతే కాస్ట్ ఉంటుంది కదా, దానికి మనం ఏం చేయలేము. బట్ మస్తు ఘోరమైన కాస్ట్లు, డబ్బులు దండిగా తెచ్చుకుంటేనే అన్నీ కొనుక్కోగలం, లేదంటే లేదు. మా వాళ్ళందరూ కనబడకుండా పోయారు, అందుకని చెప్పేసి ఇంకా మేమిద్దరం తప్పిపోయామని నేను ఆలు కచోరీ, మమ్మీ రస్మలై స్వీట్ ఆర్డర్ చేసుకున్నాం. So we are just chilling. వాళ్ళు ఎప్పుడైనా రానియండి, ఇంకా ఆకలేస్తుంది. మధ్యాహ్నమే ప్రాపర్గా ఇప్పించలేదు ఆ నూడిల్స్, మ్యాగీ ఎక్కడా సరిపోలేదు అసలు. అందులోనే ఇద్దరిద్దరం తిన్నాము. గైస్ కొంచెం మా మమ్మీ డాడీ బాగా రిచ్ అనమాట, జస్ట్ కిడ్డింగ్. కాకపోతే మా మమ్మీ దీనికి ఓవర్ ఎక్స్పెన్స్ పెట్టిందేమో అనిపిస్తుంది. అంటే బేసిక్గా థౌజండ్ రూపీస్ పెట్టి ఒక స్వెటర్ తీసుకుంది. థౌజండా ఫిఫ్టీన్ హండ్రెడా? ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి ఒక స్వెటర్ అంట. ఈ చిన్ని బ్యాగ్ ఉంది చూడండి వెనకాల. డాడీ ఒకసారి తిరుగు ఒకసారి. ఈ బ్యాగ్ అంటే ఆన్లైన్లో కూడా అంతే కాస్ట్ ఉంది, బట్ అప్రాక్సిమేట్లీ ఎయిట్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నారు. నాకు కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది, మనం బడ్జెట్ ఆలోచిస్తాం కదా. నేచర్ బోనస్ ఏంటో తెలుసా, మాకు వర్షం అనమాట. ఫుల్గా వర్షం పడుతుంది, ఫుల్గా అసలు కంప్లీట్గా నేచర్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం మేమందరం, అంతే కదా. కర్ర కనబడుతున్నాం లైటింగ్ లేక. వీళ్ళు అప్పుడే స్వెటర్లు కొనుక్కునే కూడా వేసేసుకున్నారు, మేమే ఇంకెటు తిరిగి. So guys day two in Shimla అనమాట. డే టూలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి పూరి అండ్ ఆలు కుర్మా అనుకుంటా, ఆలు కుర్మా ఒకటి ఇచ్చారు. సో నాకు తెలిసి ఇన్ని రోజుల్లో మాకు ఒక ప్రాపర్ అయిన సౌత్ ఇండియన్ ఫుడ్ వచ్చిందంటే ఇదేనేమో. సో కడుపు నిండా ఇప్పుడే తినాలి.
ఇటు బాబు,
దగ్గు మాత్రం తగ్గట్లేదు గైస్,
ఇటు ఆలు కర్రీ ఇటు తీసి.
దగ్గు మాత్రం అస్సలు తగ్గట్లేదు, ఏంటో తెలియదు. సో ఇప్పుడు ఈ రోజు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం ఏంటి అన్నది మొత్తం కూడా వ్లాగ్లో చూపించేస్తాను, ఇంకా లేట్ చేయకుండా అది కూడా చూసేద్దాం. సో షిమ్లా అయిపోయిన తర్వాత రేపు ఎక్కడికి వెళ్తాము అన్నది నెక్స్ట్ వ్లాగ్ రిలీజ్ అవుతుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే షిమ్లా మొత్తం కంప్లీట్ చేసేద్దాం, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the places ఇక్కడ కవర్ చేయడానికి అంత లేదు. అంటే కంపారిటివ్లీ అందరూ చెప్పడం అయితే మనాలిలో ఎక్కువ ప్లేసెస్ ఉన్నాయి, Shimla was less, only just sight సీయింగ్కి మాత్రమే బాగుంటుంది అని అన్నారు. చూడటానికైతే బాగుంది, బట్ చూడాలి మనాలితో పోలిస్తే ఎలా ఉంటుంది అన్నది నెక్స్ట్ వ్లాగ్లో కంపారిజన్లో చూద్దాం. ఇప్పుడైతే ఇప్పుడు ఏం చేస్తామన్నా చూసేద్దాం, ఓకేనా? సో గైస్ ఇప్పుడైతే మేము మ్యూజియంకి వచ్చేసాం అనమాట. This is Indian historical museum అంట.
Museum.
యాక్చువల్లీ లోపల ఏముంటుంది ఏంటి అన్నది అయితే ఐడియా లేదు, ఒకసారి వెళ్ళి చూసేద్దాం. పదండి, రండి రండి. బయట నుంచి చూడడానికి అయితే ఎగ్జైటింగ్ ఉంది guys. Look at this. Per హెడ్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. లోపల ఎలా ఉంటుందో తెలీదు. Are you excited dad? Are you excited?
Super super.
Super ఎగ్జైటెడా?
కింద కంకర ఉంది.
కింద కంకర్ ఉందా? కంకర్ కాదు, it's a kind of marbles, flowers.
Flower
So ఇక్కడ అంతా బయట ఫ్లవర్స్ ఉన్నాయి.
flower flower flower.
Actually ఇది మనకి మన గాంధీజీ, సర్వేపల్లి రాధాకృష్ణన్ ఇలా మన వరల్డ్ వార్ అంటే మనకి ఫ్రీడమ్ వచ్చినప్పుడు కానీ నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి అలా దిగిన ఫొటోస్ అన్నీ కూడా లోపలైతే మ్యూజియంలో పెట్టారనమాట. సో వాటిని ఎక్స్ప్లోర్ చేశారు. మ్యాక్సిమం వాటికే హండ్రెడ్ రూపీస్ టికెట్. లోపలికి వెళ్ళి జస్ట్ ఏం లేదు, ఫర్నిచర్ని చూడాలి. ఫర్నిచర్తో పాటుగా అక్కడ ఉన్న పిక్చర్స్ని అయితే ఎగ్జిబిట్ చేశారు. కానీ లోపల ఉన్న వాటిని అయితే బయటికి చూపించడానికి అస్సలు మనకి పర్మిషన్ లేదనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఈ బిల్డింగ్ వచ్చేసి almost like one hundred and thirty four years back ఉన్నది అనుకుంటా కదా మమ్మీ, అంతే అన్నారు కదా. So almost like hundred years దాటేసి కట్టిన కట్టడం అంట. సో దీన్ని అయితే లోపలైతే ఏం రెనోవేట్ అయితే ఏం చేయలేదు. మ్యాక్సిమం వీలైనంత వరకు ఉన్న ఫర్నిచర్ని ఎక్కడ పాడుగానికుండా నీట్గా ఉన్న దాంట్లో ఫర్నిచర్ని క్రియేట్ చేసి మళ్ళీ మనకి ఎగ్జిబిట్ చేసి అయితే చూపించారు. But it was nice. ఒక్కసారి ఎవరన్నా అంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ మన వాళ్ళు ఇక్కడ ఆల్ అంటే ఏది జరిగినా పాకిస్తాన్కి ఇండియాకి మధ్యలో వార్ జరిగినా కూడా ఇక్కడికి వచ్చి డిస్కషన్స్ చేసుకొని వాళ్ళు మనకి హై మనకి పబ్లిసిటీ అనేది అంటే వీళ్ళు తీసుకున్న డెసిషన్ మీద డిపెండెన్స్ అయ్యి మనకి హయ్యర్ గవర్నమెంట్స్కి వెళ్ళేది, అక్కడ నుంచి మనకి పబ్లిక్ అయ్యేది అనమాట. అంటే లైక్ ఈ ఈ యొక్క నిర్ణయం గవర్నమెంట్ తీసుకుంది అని చెప్పేసి అయితే వాళ్ళు లోపల అయితే చెప్పడం జరిగింది. అండ్ ఇంకా లోపల యాక్చువల్లీ కొన్ని కొన్ని ఉన్నాయి చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, చెప్పడం కంటే కూడా చూస్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లోపల ఫర్నిచర్ అంటే ఇదంతా చల్లటి ప్రాంతం కదా, ఇన్ కేస్ లోపల ఫైర్ క్యాంప్ వేస్తారనమాట. అంటే లోపల ఒక వేడి కోసం అని చెప్పేసి ఫైర్ వేసినప్పుడు ఇన్ కేస్ కనుక లోపల ఫైర్ అయితే కనుక పైన ఏదో హైడ్రోజన్ గ్లాసెస్ తోని తయారు చేశారంట. ఆటోమేటిక్గా అవి బ్రేక్ అయ్యి ఆటోమేటిక్గా పైనుంచి వాటర్ అనేది డ్రాప్ అవుట్ అయ్యి లోపల ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడుతుందంట. బట్ చూడడానికి అయితే చాలా బాగుంది, you can visit. So guys lunch time అనమాట. లంచ్కి వచ్చేసి మనకి ఇక్కడ వెజ్ పన్నీర్ రోల్ ఒకటి తీసుకున్నా. మా వాళ్ళందరూ కూడా పిజ్జాలు తీసుకున్నారు. అంకుల్ చూపించండి.
అందరు కూడా పన్నీర్ రోల్సే మ్యాక్సిమం అందరికి అయ్యే ఆర్డర్ చేసా. పాపం అందరం వెళ్ళేటప్పుడు కార్లోనే కూర్చొని తినేస్తున్నాం, ఇంకా ఏం చేయలేము, టైం లేదబ్బా తిరగనీకి. వెళ్ళిన చోటల్లా గంటలు గంటలు టైం అయిపోతుంది. సో గైస్ ఇప్పుడైతే మనం హనుమాన్ టెంపుల్కి వచ్చేసినాం అనమాట. హనుమాన్ జీని చూపించేస్తా. పైన విగ్రహం చాలా పెద్దగా ఉంది. అండ్ షిమ్లాలోనే the top most హిల్లో ఇంకా ఇదే అనమాట. ఇక్కడ ఉంటదంట అసలైన హనుమాన్ని. చూద్దామా మరి, వచ్చేసేయండి. స్పెట్స్ అయితే అలౌ చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ కోతులు అంటే లాగేసుకుంటాయని చెప్పేసి లోపలికి అయితే అలౌ చేయట్లేదు. బ్యాగ్లో పెట్టేసుకోవాలి. వచ్చేసేయండి. చాలా పైకి ఉంది, నడవాలంటే ఓపిక ఉండాలి. వర్షం స్టార్ట్ అయిపోయింది గాయస్, రండి. So guys the top most Hanuman టెంపుల్కి అయితే వచ్చేసాము. సో హనుమంతుడు అక్కడ ఉన్నాడు. అబ్బా, చాలా చల్లగా ఉంది, చేతులన్నీ గడ్డ కట్టుకుపోతున్నాయి. లుక్ ఎట్ మీ, ఇంత చల్లగా ఉందన్నమాట. పైనుంచి వర్షం పడుతుంది భయంకరంగా. అసలు హనుమంతుడిని చూపిస్తాను. వెనకాల టెంపుల్ చూడండి ఎంత బాగుందో. So many people are visiting. చాలా బాగుంది. దా. మీకు చాలా పెద్ద విగ్రహం చూపించాలి, చూపిస్తానండి. గైస్ విగ్రహాన్ని చూపిస్తా అన్నా కదా, లుక్ ఎట్ that, ఎంత పెద్ద విగ్రహము. It was amazing. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎన్విరాన్మెంట్ అయితే అదిరిపోయింది. And next level of tests అనమాట. అంటే చేతులు కాళ్ళు వంకర్లు వెళ్ళిపోతున్నాయి అనమాట. ఫైనల్గా నిన్న చర్చ్ ఎక్కలేకపోయినాము, ఇప్పుడైతే చర్చ్ కూడా ఎక్కేసాం అనమాట. సో చర్చ్ దగ్గరికి వచ్చేసాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మాల్ రోడ్కి పైన ఉంటుంది ఈ చర్చ్. అండ్ మన హనుమాన్జీ కూడా ఇక్కడ నుంచే కనిపిస్తున్నాడు. You can see clearly. వెనకాల హనుమాన్జీ క్లియర్గా కనిపిస్తున్నాడో లేదో తెలీదు. చల్లటి టైంలో కొండెక్కి వర్షం పడుతుంటే ఐస్ క్రీమ్ కొనుక్కొని మరీ తింటున్నాం అనమాట. ఈచ్ ఐస్ క్రీమ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ మినిమం, ఏదైనా స్టార్టింగ్ ఫిఫ్టీయే. దగ్గుతూ మళ్ళీ మామూలు కూడా కాదు. వ్యూ ఇటు చూపించు మామి, బాగుంది కదా.
ఇంకా వ్లాగ్ ఏం చెప్పాల్సిన టైం వచ్చేసింది. అండ్ మేము కూడా షిమ్లాని కంప్లీట్గా చూసేసాము. అంటే complete in the sense most of the coverage అయితే చేసేసాం అనమాట. అండ్ ఫైనల్గా మేము రూమ్కి అయితే వచ్చేసాం. మళ్ళీ రేపు మార్నింగే చెక్అవుట్ చేసేయాలి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మనం మనాలీలో అయితే చూడబోతున్నాము. అండ్ that ఇంకొకటి ఏంటి అని అంటే మనాలీలో ఫస్ట్ డే మన బర్త్డే జరగబోతుంది అనమాట.
నాకు తెలుసు ప్రతి బర్త్డే చాలా దరిద్రంగా జరుగుతుంది, చాలా అంటే చాలా వర్స్ట్గా జరుగుతుంది. And this birthday also same thing. And ఇంకోటి ఏంటంటే రేపు ట్వెల్వ్ అవర్స్ ట్రావెలింగ్ అనమాట. సో నా బర్త్డే ట్వెల్వ్ అవర్స్ ట్రావెలింగ్లో జరగబోతుంది. ఎలా జరుగుతుంది ఏంటి అన్నది చూపిస్తా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మాకైతే jeera rice and cabbage and phulka with dal curry అయితే ప్రొవైడ్ చేశారనమాట. If you like this video please do like, share, comment and subscribe to our channel guys, don't forget. And మరిన్ని ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. Until then bye.